హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా. ఈరోజు వీడియో అత్తలకు సంబంధించినటువంటి వీడియో. నాకు తెలిసిందే నేను చెప్తున్నా, అందరు అత్తలు ఇట్లా ఉంటారని నేను అంటలేను. నాకు ఎక్స్పీరియన్స్ అయింది మాత్రమే నేను చెప్తున్నా. మీకు నచ్చితేనే చూడండి, లేకపోతే వద్దు. చాలామంది చెల్లెళ్ళకి అక్కలకి పెళ్ళయింది. చెల్లెళ్ళకి అక్కలకి అంటే నేను ఉద్దేశించి చెప్తున్నా, I mean sisters and brothers. అట్లా అన్నలకు తమ్ములకి చెల్లెలకి అక్కలకి చాలామందికి పెళ్ళిళ్ళు అయ్యే ఉంటాయి. పెళ్ళిళ్ళు అయిన తర్వాత వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవడానికి, I mean వైఫ్ని పోషించడానికి చాలామంది బయటకు వస్తున్నారు. అంటే విలేజెస్లో మనకేం అది పనులు సరిగా దొరకక, ప్లస్ మళ్ళీ అక్కడంత డెవలప్మెంట్ లేక సిటీకి రావడము, వైజాగ్ ఇంకెక్కడ లేకపోతే అబ్రాడ్ అట్లా వెళ్తున్నారు. సో అట్లా వెళ్ళేవారి సంఖ్య కంటే పెళ్ళైన తర్వాత భార్యని పోషించాలి, నా ఫ్యామిలీని నేను డెవలప్మెంట్ చేసుకోవాలి అని చెప్పేసి ఉద్యోగం కోసము వివిధ రకాల స్టేట్స్కి లేదా వివిధ రకాల దేశాలకు వెళ్ళి జీవనాన్ని గడిపే చెల్లెలకి, తమ్ములకి, అక్కలకి, అన్నలకి అందరికీ కూడా నా సెల్యూట్. ఇంకొకటి ఏం చెప్పాలనుకున్నా అంటే, అట్లా పోయే వారి సంఖ్య కంటే పెళ్ళిళ్ళు చేసుకున్న అన్నలు, చెల్లెళ్ళు, అక్కలు, తమ్ములు ఉంటారు కదా చాలామంది. అయితే వాళ్ళకి సంబంధించినటువంటి అత్తలు ఉంటారు. ఇంటికి కోడలు వచ్చిన తర్వాత కొడుకును కోడలను ఊకే ఏదో ఒకటి మాట అంటూ ఎరేజ్ చేయడము, అందులో నోరు లేని కొడుకుంటే ఇంకా ఆ కొడుకుకు వాల్యూ లేదు, ఆ కొడుకు సజెషన్ తీసుకోరు. ఇంట్లో ఏమన్నా చేయాలి అన్నా, కార్యక్రమాలు ఏదన్నా చేయాలన్నా, ఏమన్నా ప్రాపర్టీస్ సేల్ చేయాలంటే మాత్రము ఒక ఫోన్ కాల్ తోటి చేసేసుకుంటారు, క్లియర్ చేసేసుకుంటారు. సో అట్లున్నారు. అలాంటి అత్తలకు సంబంధించినటువంటి వీడియో ఇది. ఇంట్లో కొడుకును కోడలను టార్చర్ పెట్టుకుంటా ఏదో ఒకటి ఊకే మాటలు అంటా అంటే ఏ కొడుకు ఊకుంటారు చెప్పండి? వేరే ఇంటి నుంచి తెచ్చుకున్న అమ్మాయిని ఎందుకనాలే, ఏంటిది అని అని రెండు మూడు సార్లు చెప్తాడు. వినదు అమ్మ. వినకపోతే ఏం చేస్తాడు? భార్యను తీసుకొని కథం వేరే బతుకుదెరువు కోసం వచ్చినానని చెప్పుకుంటాడు. మరి బయటకు వస్తాడు, అక్కడ ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అవ్వకుండా బయటకు వస్తాడు. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు పడరాని పాటలు పడతారు. కానీ పెళ్ళైనాక పోయింది, తీసుకొని పోయింది ఆమె. పెళ్ళైనాక వచ్చి నువ్వు మంచిగా ఉంటే ఆమె పట్టుకొని వచ్చిందా ఏమన్నా? మీ అందరి సమక్షంలోనే కదా పెళ్లి చేసుకున్నది. నువ్వు సరిగ్గా ఉంటే నీ కొడుకు అక్కడే ఉంటాడు కదా. అంత కోడళ్ళ మీదనే ఇస్తారు, కొడుకుల మీద వెయ్యరు అస్సలు. అయితే అత్తల అరాచకాల వల్ల, అత్తల టార్చర్ వల్ల బయటికి వచ్చి కాపురాలు పెట్టిన వారి సంఖ్యే ఎక్కువగా ఉన్నది. ఇది చెప్పడానికే నేను ఈ వీడియో చేస్తున్నా.
ఇదండి నిజం చెప్తున్నా. పెళ్ళైనాక చాలామంది తీసుకొచ్చిళ్ళు టార్చర్ భరించలేక. పిల్లలు పుట్టేదాకుండా పిల్లలు పుట్టినాక కూడా ఏదో ఒక సాకుతోటి తీసుకొచ్చి బ్రతికే వారి సంఖ్య ఎక్కువ ఉన్నది చాలా. ఏంటంటే జాబ్ నాకు ఇక్కడ వచ్చింది, నేను అక్కడికి వెళ్ళిపోతున్నా ఐదనని అక్కడ చెప్పి రావడము, లేదా తెలిసి రావడము అట్లా జరుగుతుంది. వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉన్నది. కొంచెం అత్తలు కొంచెము తగ్గించుకోండి, కొంచెము ఎందుకు అట్లా మాట్లాడతారు, నోరున్నోళ్ళను ఒకలాగా చూస్తారు, నోరు లేని వాళ్ళను ఒకలాగా చూస్తారు, ఎందుకు అట్లా చూస్తారు నాకు అయితే అర్థమవుతలేదు అసలు. కొందరు మాత్రమే ఉన్నారు, అందరూ లేరు ఇట్లా. అది మీకు వీడియో నచ్చితేనే చూడండి అని అన్నా. నాకు ఏదైనా ఎక్స్పీరియన్స్ అయితేనే పెడతాను నేను, లేదా నేను జెన్యున్గా ఏదైనా చూసింది నాకు కళ్ళకు కట్టినట్టు చూసింది almost ninety nine point nine percent ఖచ్చితంగా నాకు ఎక్స్పీరియన్స్ అయినది పెడతాను నేను దాదాపు. బయటి వాళ్ళది ఎవరిది ఏం తీసుకొచ్చి పెట్టాను నా ఓన్ వాయిస్లో, ఓన్ వీడియోలో. రియల్లీ చెప్తున్నా, నిజం నిజం అంటే నిజం. సరే, అట్లా వచ్చి బయట కాపురాలు పెట్టిళ్ళు, అత్త టార్చర్ భరించలేక బయటకు వచ్చిళ్ళు, ఎవరి చేతుల్లో పడతారు వాళ్ళు. I mean ఏదైనా బిజినెస్ పెడదామనో అట్లనే ఇట్లనో వాడు ముంచుతాడు. తర్వాత ఇంటి దగ్గర ఉన్న ఆస్తులు పాస్తులు అమ్మాలని చూస్తాడు. మీరు చక్కగా ఉంటే ఆయన ఇక్కడికి ఎందుకు వస్తాడు బ్రతకడానికి బయటికి? మళ్ళీ ఇంటి దగ్గర ఉన్న ఆస్తుల పైన ఎందుకు నిఘా వేస్తాడు? మీరు సరిగ్గుంటే ఎక్కడెక్కడ అన్ని మంచిగా ఉంటాయి కదా. మీరు చక్కగా లేక వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళు ఒకటి చేద్దామని ఒకటి చేసి, అందరి మాటలు నమ్మి ఒకటి చేద్దామని ఒకటి చేసి వారు పూర్తిగా లాస్ అయిపోయి తర్వాత మీ దగ్గరకు వచ్చి నాకెంతో అంత షేర్ వస్తుంది కదా, నా పాలు నాకు ఇవ్వండి, నేను లాస్ అయినా నా లైఫ్లో బ్రతకడానికి వెళ్ళిన సందర్భంలో నాది నాకు ఇచ్చేసేయండి, నా పార్ట్ ఏదన్నా వస్తే అది నేను సేల్ చేసుకుని నేను సెటిల్మెంట్ చేసుకుంటా అని అనే వరకు కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు చాలామంది. అలాంటి స్థితికి తీసుకొచ్చే వాళ్ళు ఇగో ఇలాంటి అత్తలు ఉన్నారు కొందరు. I mean తమ్ములు అన్నలకు సంబంధించిన అమ్మలు. వింటున్నారా? నా వీడియో కనుక ఎవరికైనా కనెక్ట్ అయ్యేది ఉంటే దయచేసి ఒక లైక్ కొట్టండి, అంతే. ఇంకంతమించి ఇంకేం అడగట్లేదు నేను. బాయ్.